Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
Chitti master గురించి నాకు తెలుసు.
హ్మ్.
అంటే నేను కూడా ట్రావెల్ చేశాను కాబట్టి కొన్ని సిట్యుయేషన్స్‌లో ఆయనకి నాకు కొన్ని మాట్లాడడం, దాని తర్వాత చైతన్య మాస్టర్ మళ్ళీ మంచి క్లోజ్ అవ్వడం.
హ్మ్. ఆ! హ్మ్.
నేను సెట్స్‌కొచ్చినప్పుడు చైతన్య మాస్టర్ ఇచ్చే రెస్పెక్ట్ అది చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆయనకి ఎప్పుడు ఎవరు ఏముండదు.
అవును. ఏముండదు.
పక్కనున్నోళ్ళు ఎవరో ఏదో చెప్పడం గానీ, అసలు ఏం జరిగింది అసలు అలా ఎక్స్‌పెక్ట్ చేసావా నువ్వు?
అస్సలు లేదన్న.
హ్మ్.
అస్సల.
కాదు, ఎందుకు ఎప్పుడు ఇబ్బందులన్నీ కొరియోగ్రాఫర్‌లు ఈ డాన్స్‌లో ఉండేవాళ్ళకి ఎందుకు?
అదే <smacks lips> నేను అనుకుంటా ఉంటాను. అసలు నిజంగా ఎందుకు చైతన్ అన్న అలా చేసాడు? అసలు ఏం జరిగింది? ఇప్పుడు అసలు ఆయనున్న రాయల్టీగా మా మాస్టర్‌లు ఎవ్వరు ఉండరు.
హ్మ్. ఎవ్వరుండరు. నేను చూసా.
అసలు అంత రాయల్టీగా రోజు అసల వేరే లెవెల్‌లో ఉంటాడు.
ఏ మంచి అవునవును.
నచ్చిన ఫుడ్ తింటాడు.
అవును. అవును.
నచ్చినట్టు తాగుతాడు.
అవును. అవును.
చాలా ఎంజాయ్‌గా ఉంటాడు.
అవును.
బట్ అసలు ఎందుకలా సడెన్‌గా అయిపోయాడు? ఎందుకు అంత కుంగిపోయాడు అన్నది ఇప్పటికి తెలీదు.
తెలీదా?
తెలీదు.
ఆ బెట్టింగు డబ్బంటారు అది కూడా కాదనిపిస్తది నాకు.
అస్సలు అహా! బెట్టింగ్ అన్నది అసలు బేసిక్‌గా అప్పుడు అంత బెట్టింగ్ లేదు.
లేదు. అవును.
ఇప్పుడు ఈ మధ్య మొన్న ఒక 2, 3 ఇయర్స్ బ్యాక్ ఉందేమో గానీ, ఆ టైంలో అన్న చేసుకున్న టైంలో అంత బెట్టింగ్ లేదు.
అవును. హ్మ్.
ఆ బెట్టింగ్ యాప్‌లు అదేం లేదు గానీ, బట్ ఆయన ఎందుకో అతను సెల్ఫ్‌గా ఏదో <smacks lips> ఇంక చాలు ఈ లైఫ్ ఇంకేమి సాధిస్తాం అన్న ఫ్లోలో చేసుకున్నాడు అన్నది <smacks lips> నా ఒపీనియన్ బేసిక్‌గా.
హ్మ్. హ్మ్. ఎప్పుడు వదిలేసావు నువ్వు చైతన్య మాస్టర్‌ని?
నేను వదలలేదు. మేమంతా అన్న చైతన్ అన్న ఏది చేసినా, ఏదున్నా సరే ఫస్ట్ చెప్పుకునే వ్యక్తి నేను.
కలిసి. హ్మ్. హ్మ్.
నాకే చెప్తాడు. ఏది జరిగినా ఓపెన్‌గా.
హ్మ్. హ్మ్.
అంత క్లోజు మేమిద్దరం.
హ్మ్.
నేను చైతన్ అన్న చాలా అంటే చాలా క్లోజు.
అదే నా గురించి చెప్పు ఉంటాడు. కదా! చెప్పాడు కదా!
అన్నీ చెప్తాడు.
అన్నీ చెప్పాడా?
ప్రతీది చెప్తాడు.
నా గురించి చెప్తాడులే. నాకు ఫోన్‌లొచ్చినప్పుడే నేను అనుకున్నాను.
<chuckles> ప్రతీదీ చెప్తాడు.
ఆ! ఆ! ఆ!
ఎవ్రీథింగ్.
హ్మ్.
సో, ఆయనకంటూ ఆయనకి ఒక పర్సనల్ లైఫ్ ఉంది.
హ్మ్.
ఆ లైఫ్‌ని ఆయన మరి ఇంకా మరి ఏమనుకున్నాడో, ఎలా రియాక్ట్ అయ్యాడో ఏంటో తెలీదు గానీ, ఇంకా ఇది చాలు.
హ్మ్.
ఈ లైఫ్ ఇంక చాలు.
హ్మ్.
ఇంకొద్దు.
హ్మ్.
ఇంకిలాంటి లైఫ్ వద్దు అని అనుకోని.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటేంటంటే ఆయన్ని ఎంతో ప్రేమించే వ్యక్తులే ఆయన్ని తిరిగి తిట్టడం వల్ల ఇంకా ఛీ!
అవును. అవును. సఫర్ అయిపోయారు.
యమ్మ ఇలా ఇలా బతుకుతున్నానేంటి నేను అన్న ఫ్లోలో సెల్ఫ్‌గా ఏదైనా ఆయనకాయన అనుకోని అలా పిచ్చి పని చేసుకున్నాడు గానీ, మేబీ ఆ టైంలో మేమందరం ఉండి మాట్లాడుండి ఏదన్నా అయ్యుంటే అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న గిల్లినా తట్టుకోలేడసల.
ఆ!
ఇంత గిల్లితేనే అమ్మో!
ఆ!
నొప్పిరా బాబు అంటాడు.
ఆ! ఆ!
అలాంటి ఆయన అసలు ఇంపాసిబుల్ అది.
ఆ!
మాకసలు ఊహకు కూడా రాదు. సూసైడ్ చేసుకుంటాడు అన్న ఊహకే రాదు. అలాంటిది అసల నేనైతే నా లైఫ్‌లో మా అమ్మ చనిపోయినప్పుడు కూడా నేను అంత ఏడవలేదన్న.
హ్మ్.
అంత ఏడిచాను చైతన్యని అసలు ఫస్ట్ చూడంగాల్నే ఆయన పడుకునేటప్పుడు ఎలా పడుకుంటాడు, ఆయన బెడ్డు ఎక్కడికెళ్ళినా ముందు బయటికెళ్ళి ఒక మంచి బెడ్ తెస్తాడు.
హ్మ్.
ఇంత లావు సైజు బెడ్.
<chuckles> ఆ!
అది కొనుక్కొని, ఏసుకొని మంచి కంఫర్ట్‌గున్న పిల్లోలు, బ్లాంకెట్టు ఇవన్నీ కొనుక్కొని హ్యాపీగా పడుకుంటాడు.
హ్మ్.
అలాంటిది ఆయన జస్ట్ సింపుల్‌గా ఓ నేల మీద ఓ దుప్పటి ఏదో సాదా దుప్పటి ఒకటి కప్పేసి అట్లా ఉంటే అసలు అమ్మో! అది చూసే నేనింక అక్కడి నుంచి ఏడుపు ఆపలే ఇంక.
హ్మ్.
ఆయన్ని తీసుకెళ్ళేంత వరకైతే ఆ వీడియోలు చూసినా నేనైతే ఏడుస్తానే ఉంటాను.
చూసాను. చూసాను.
అంటే అంత ఇష్టం ఆయనంటే.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేం చెప్పలేమింక.
అదే. అదే. ఇదోకే. ఎందుకు మీ డాన్సర్స్‌కి ఎన్ని ఇబ్బందులన్నీ ఎందుకు వస్తున్నాయన్నాడు? డబ్బులుండవా? లేకపోతే డబ్బులు ఏమైనా వేరే దానికేమైనా?
డబ్బులు మెయిన్ ఇదే అన్న. అన్న మెయిన్ ఏంటంటే డబ్బులు ఫస్ట్.
హ్మ్.
చేసే టాలెంట్ ఉన్న అవకాశాలుండవు.
హ్మ్. హ్మ్.
అందరికుండవు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇప్పుడు ఎంతోమంది మన ఢీ నుంచి వచ్చినోళ్ళున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నీకు కొంతమంది మాస్టర్‌లే తెలుసు బయటికి.
అవును. అవును.
వేరే మాస్టర్‌లు కూడా చాలామందున్నారు.
అవును.
కానీ ఇంక ఎవరైనా ఏంటంటే పేరు పేరు బయటికొచ్చినప్పుడు ఏదో చిన్న పనొస్తది.
హ్మ్. హ్మ్.
అది చేయలేం.
హ్మ్. అవును.
అది చేసామనుకో దానికన్నా ఇంకో చిన్న పనోడు పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆగుతారు. ఏది రాదు.
హ్మ్.
మొత్తం పోద్ది. పోనీ ఏమైనా పని చేసుకోగలమా అంటే పని చేసుకోలేం.
అవును. హ్మ్.
ఇదే చెయ్యాలి.
అవును.
దీని మీదే వచ్చాం.
అవును.
సో, ఇంక అట్లాగా అప్పుడు ఎవడో ఒకడు డబ్బు దారి చూపిస్తాడు.
హ్మ్.
అప్పుడు రాంగ్ రూట్‌లోకెళ్ళడం, ఒక అమ్మాయి వచ్చే పోనీ అమ్మాయి డబ్బులు పెట్టడం, ఆ అమ్మాయి దగ్గరికెళ్ళడం, అమ్మాయి దగ్గర ఇరుక్కోవడం, లేపోతే ఇంకోడి దగ్గర ఎవడో దగ్గర ఈవెంట్ చేసి ఆడి దగ్గర పేరు తగ్గించుకోవడం, ఇదే జరుగుతది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా జరుగుతుంది మొత్తం.
ఓకే.
అందుకనే ప్రతి ఒక్కరికి మెయిన్ డబ్బు, వర్క్ లేకపోవడం. మెయిన్ వర్క్ లేకపోవడం అందరికీ.
ఎక్కువ మంది డాన్సర్‌లు, కొరియోగ్రాఫర్‌లు అయిపోయారు కదా!
ఆ! అవును. ఎక్కువ మంది అయిపోయారు.
చాలా ఎక్కువ మంది అయిపోయారు కదా!
అది నిజమే. ఎక్కువ మంది అయిపోయారు.
హ్మ్.
ఇంక అట్లా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఇబ్బందులవుతున్నాయి.
ఇబ్బందులవుతున్నాయి. బాగా పేమెంట్‌లు విషయంలో.
పేమెంట్‌లకి విషయంలో. డీలు బానే ఉంటాయా పేమెంట్‌లు?
బానే ఉంటాయన్న. చేసుకునే దాని ప్రకారం అయితే బానే ఉంటది.
హ్మ్.
వాళ్ళిచ్చే రూల్స్ ప్రకారం మనం పాటిస్తే బానే ఉంటది.
హ్మ్. హ్మ్. నువ్వెంత సంపాదించావు?
ఆళ్ళకి రూల్స్ <chuckles> ఆ! ఏంటి?
చెప్పు చెప్పు.
<chuckles>
నేను చెప్పు. ఆల్ రూల్స్.
ఆళ్ళకి రూల్స్ మించి మనం ఎక్కువ చేసామనుకో, అప్పుడు మనకి డబ్బులవుతాయి.
ఆ!
అది మన నీ ఇది అంతే.
అవును. ఆ!
అట్లా.
ఎంత సంపాదించుకున్నావు?
నేను ప్రేమ సంపాదించుకున్నాను.
బాబాయ్!
<laughs>
ఇవ్వద్దు. మాకివ్వద్దు.
లేదన్న. ఉన్న దాంట్లో నేను బానే ఉన్నాను. హ్యాపీ.
ఇల్లు ఇల్లు కట్టుకోవడం, కొనుక్కోవడం.
ఇల్లు ఇల్లు అట్లా ఏం లేదన్న. అంతేం లేదు.
ఆ! ఎక్కడ చూసినా ప్రతి షోలో ఉంటావు.
మేబీ సూన్.
ప్రతీది చేస్తావు. మల్లెమాలలో జరిగిన ప్రతి ఈవెంట్‌కి ప్రతి ప్రతి ఆల్‌మోస్ట్ మ్యాక్స్ ఉంటావు.
ఆ! ఆల్‌మోస్ట్ ఉంటాను. ఆ! మ్యాక్స్ ఉంటాను.
హ్మ్. హ్మ్.
బట్ అదే అంటున్నా.
హ్మ్.
ఓకే. ఉన్న వచ్చినయి అంటే మనకుంటాయి కదా! అప్పులు, గిప్పులు ఇయన్నీ ఇంకా అలా అలా సెట్ అవుతా ఉంటాయి.
ఆ! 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 ఇప్పుడు 'రాను ముంబైకి రాను' నువ్వు కొరియోగ్రఫీ నువ్వు చేసావా ఏంటి?
ఏ కాదు. నేను కాదు.
కాదు, చేయలేదు కదా!
అది శేఖర్ వైరస్ అని ఆయన చేశారు. మనం కాదు.
నువ్వు చేయలేదు కదా!
అహా! నేను కాదు.
ఓకే.